సింహరాశి వారికి ఏప్రిల్ 11 శుక్రవారం రోజు జరిగేటువంటి దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నామండి. అలాగే వీరు వినబోతున్నటువంటి 2 పెద్ద శుభవార్తలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వలన వీరికి రేపు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాలన్నీ ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇంకా సింహరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక ఈ సింహరాశి వారు వచ్చేసి మక 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర పల్గుని 1వ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందినవారు. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులకు రేపటి రోజున మంచి ఫలితాలను అలాగే అదృష్టాన్ని పొందబోతున్నారన్నమాట. శని ప్రభావం మీ జీవితంపై ఉంటుంది. సప్తమ స్థానంలో శని సంచారం వలన కొన్ని ఇబ్బందులైతే ఎదురవుతాయి. భయపడవలసిన అవసరమే లేదండి. ఇంకా రేపు రాహువు మంచి ఫలితాలను తెస్తారనమాట. అలాగే గురుగ్రహం మీ లాభస్థానంలో సంచరించడం వలన అనుకూల ఫలితాలు తప్పకుండా మీకు లభిస్తాయన్నమాట. వృత్తిపరమైన జీవితంలో మంచి అవకాశాలు అయితే వస్తాయండి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయన్నమాట. ఇంకా మీరు రేపు ఏ పని చేపట్టినా కూడా అందులో విజయవంతం అవుతుందన్నమాట. ఇంకా కొత్త ఇంటిని కొనుగోలు చేయడానికి మీరు రేపు పునాది వేస్తారండి. ఇంకా విద్యార్థులకు మంచి సమయం అన్నమాట రేపటి రోజున. అనగా వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి రోజు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. ఇంకా పెద్దల ఆశీర్వాదంతో మీరు ఏ పనికైనా వెళ్ళే ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకొని మీరు ఆ పనిని అయితే మొదలు పెట్టండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో అలాగే చేయవలసినటువంటి పరిహారాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇంకా సింహరాశి వారికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం తప్పకుండా రేపంతా కూడా సంతోషంగా ఉండబోతుందన్నమాట. అంటే రాహు కేతువుల ప్రభావం ద్వితీయ స్థానంపై ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలైతే తలెత్తొచ్చు. అయితే గురుగ్రహం ద్వితీయ స్థానాన్ని చూడడం వలన సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయండి. ఇంకా పెద్దల అనుభవం మరియు సలహాలు ఈ సమయంలో చాలా ఉపయోగపడతాయన్నమాట. భయపడవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. అన్ని సమస్యలు రేపు సర్దుకుంటాయని చెప్పొచ్చండి. ఇంకా అన్నతమ్ముల మధ్య సఖ్యత అయితే పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తుందండి. గృహ నిర్మాణము లేదా మరమ్మతులు చేయాలనుకునేవారు కొంత జాప్యం అనేది చేయడం చాలా మంచిదన్నమాట. ఇంకా సింహరాశి వారికి చెందినటువంటి వారు ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అంటే గురుగ్రహం ధనస్థానాన్ని పంచమ దృష్టితో చూడడం వలన ఆదాయం మీకు రేపటి రోజున పెరుగుతుంది మరియు పొదుపు చేయగలుగుతారనమాట. ఇంకా రేపటి రోజున మీరు కొన్ని కొన్ని వాటికైతే దూరంగా ఉండాలి. అంటే రుణాలు ఏదైనా సరే, అంటే షేర్ మార్కెట్లకు కానీ ఇంకా కొన్ని కొన్ని పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది ఉండి దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. ఇంకా కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం మీకు తప్పకుండా లభిస్తుందండి. ఇంకా సింహరాశి వారి గురించి అంటే వృత్తిపరమైన రంగంలో అయితే మంచి అవకాశాలు అయితే వస్తాయన్నమాట. ఇంకా ఏదైనా కానీ అంటే షష్టాధిపతి స్వగృహంలో ఉండడం వలన చిన్న చిన్న అడ్డంకులను అధిగమించి లక్ష్యాన్ని అయితే చేరుకుంటారండి. మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కొంత కష్టపడవలసినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. అంటే గురుగ్రహం అనుకూలంగా ఉండడం వలన మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా వస్తుందన్నమాట. ఇంకా సహోద్యోగులతో కొంచెం సంబంధాలు అనేటివి మీకు కొనసాగుతాయి. ఇంకా పై అధికారుల మద్దతు వలన మీకు మంచిగా లభిస్తుంది. ఇంకా కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి రేపు అనేది మంచి సమయం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థానాంతరం లేదా పదోన్నతి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా స్వయం ఉపాధి చేపట్టదలుచుకున్న వారందరికీ కూడా రేపు అనుకూలమైన రోజు. ఈ సింహరాశి వారికి చాలా అంటే చాలా అంటే వ్యాపారస్తులకు కొంచెం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. సింహరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు అనమాట. వీరికి రేపటి రోజున అన్ని ఏది చేపట్టినా కూడా అందులో విజయం అనేది పొందబోతున్నారు. శని స్వగృహంలో ఉండడం వలన కొంచెం సవాళ్ళనైతే ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. కానీ మెరుగైన ఫలితాలు అయితే మీరు అందులో సాధిస్తారు ఏ విషయంలోనైనా సరే. కొంచెం వ్యాపార విస్తరణ నిర్ణయాలు వాయిదా వేయడం అయితే కొంచెం మంచిదన్నమాట. ఇంకా తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని స్థిరపరచుకోవడంపై మీరు దృష్టిని అయితే పెట్టాలి. ఇంకా ఈ విదేశీ వ్యవహారాలకు వస్తే కనుక సింహరాశి వారికి ప్రయాణాలు మరియు విదేశీ యాత్రలకు సంబంధించి మీకు మంచి అవకాశాలు అయితే ఉన్నాయండి. గురుగ్రహం అనుకూల స్థితిలో ఉండడం వలన విదేశీ ప్రయాణాలు సఫలమవుతాయన్నమాట. అంటే విదేశీ వ్యాపార అవకాశాలు లభించవచ్చు. ఇంకా విద్యా సంబంధిత ప్రయాణాలు కూడా ఫలప్రదమవుతాయండి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అయితే మీరు రేపటి రోజున వింటారనమాట. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు అయితే చేస్తారండి. విదేశాలలో స్థిరపడాలనుకునే వారికి అనుకూల సమయం అయితే ఇదనమాట. ఇంకా విదేశీ వ్యాపార భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు కూడా మీకు కుదురుతాయండి. ఇంకా సింహరాశి వారికి చెందినటువంటి వైవాహిక జీవితం గురించి కనుక మనం పరిశీలించినట్లయితే సింహరాశి వారి ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకా మీరు అంటే పంచమాధిపతి గురుడు కర్మస్థానంలో ఉండడం వలన ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇంకా గురుడు లాభస్థానంలో ప్రవేశించడం వలన ప్రేమ జీవితం మరింత మధురంగా సాగబోతుంది. ఇంకా వివాహేతర వారికి, వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట, కుదురుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అయితే గురుగ్రహం అనుకూలత వలన సమస్యలు పరిష్కారం అవుతాయండి. జీవిత భాగస్వామితో అవగాహన కూడా పెరుగుతుంది. ఇంకా కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట.
ఇంకా ఆరోగ్యపరంగా కనుక మనం గమనించినట్లయితే కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఇంకా మీకు శని ప్రథమ స్థానంపై సప్తమ దృష్టి వలన శారీరక అలసట కలగవచ్చు. అంటే కీళ్ళ నొప్పులు కానీ, శరీర నొప్పులు కానీ, ఇంకా ఏదైనా కానీ కొంచెం తలనొప్పి కానీ, జీర్ణకోశ సమస్యలు కానీ, మానసిక ఒత్తిడి కానీ ఇలా ఏర్పడవచ్చండి. కొంచెం ఆహార నియమాలు పాటించడంలో జాగ్రత్త అనేది చాలా అవసరం అన్నమాట. ఇంకా గురుడు లాభస్థానంలో ప్రవేశించడం వలన ఆరోగ్య సమస్యలు నియంత్రణలోకి వస్తాయండి. నియమిత వ్యాయామం మరియు యోగా చేయడం అనేది కొంచెం తప్పనిసరిగా అవసరమైతే ఉంటుంది. ఇంకా సింహరాశికి చెందినటువంటి విద్యార్థులు కనుక గమనించినట్లయితే మంచి ఫలితాలు అయితే రేపటి రోజున మీరు అందుకోబోతున్నారనమాట. విద్యకు సంబంధించిన గ్రహాలు మరియు భావాలు అనుకూలంగా ఉండడం వలన మీ విద్యా ప్రగతి మెరుగుపడుతుందండి. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుడు చతుర్థ స్థానాన్ని సప్తమ దృష్టితో చూడడం వలన ఉన్నత విద్యలో మంచి ప్రగతి సాధిస్తారు. రేపనే కాదు, మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది. అంటే మే మధ్య, అంటే ఇప్పుడు ఏప్రిల్ మే మధ్యలో మీకు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి నెలలుగా మీరు తప్పకుండా చూడబోతారు. అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ రాసింటారు కదా, ఒక 1 మంత్ తర్వాత రిజల్ట్ వస్తుంది కదా, మీకు తప్పకుండా అందులో మంచి ఫలితాలు అయితే సాధిస్తారనమాట. బుధ గ్రహ సంచారం కూడా విద్యారంగంలో ఉన్నత ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. ఇంకా సింహరాశి వారు చేసుకోవాల్సినటువంటి కొన్ని పరిహారాలు అయితే మనం ఇప్పుడు చూద్దాము. ముఖ్యంగా ఆదివారం నాడు సూర్యదేవునికి ఆర్జ్యం ఇవ్వాలి. సూర్య నమస్కారాలు చేయడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చండి. ప్రతి శనివారము హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు అనేటివి తొలగిపోతాయి. ఇంకా మంగళవారం కానీ హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధూరం సమర్పించాలి. మీకు వీలైతే నెలలో ఒకసారి మీరు శివుడికి అభిషేకం చేయించాలి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. మీకు వీలైనప్పుడు పేదలకు అన్నదానం కూడా చేయొచ్చు. గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అన్ని శుభకార్యాలు గురు శుక్రవారాలలో ప్రారంభించాలి. ఇంకా ప్రత్యేకమైన సూచనలు ఏంటంటే కనుక సకారాత్మక ఆలోచనతో ముందుకు సాగాలండి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండాలన్నమాట. వృత్తి వ్యాపారాలలో నిజాయితీగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. పెద్దల ఆశీర్వాదము, సలహాలు తీసుకోవాలి. దైవ కార్యక్రమాలలో పాల్గొనాలి. సహనంతో, వివేకంతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. ఈ పరిహారాలు మరియు సూచనలను పాటిస్తే కనుక గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలుగుతారు ఈ సింహరాశి వారికి చెందినటువంటి జాతకులు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధిని సాధించగలరని ఈ వీడియో ద్వారా మీరు కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నారు కదండి. రేపటి రోజున జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయాలి, అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలి. మీరు వినబోయేటువంటి ఆ 2 శుభవార్తలు ఏంటంటే కనుక మీకు ఉద్యోగంలో ప్రమోషన్ అనేది తప్పకుండా రాబోతుంది. అలాగే విద్యార్థులు ఎన్నో రోజుల నుంచి నోటిఫికేషన్ రూపంలో అంటే నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మంచి మార్కులు అంటే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ సింహరాశికి చెందినటువంటి వారందరికీ కూడా మంచి ఉత్తీర్ణత ర్యాంకులలో పాస్ అయ్యి తప్పకుండా మీరు మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఈ వీడియో కనుక మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే, మీకు ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ నేను సేకరించి మీకు తీసుకొచ్చాను కాబట్టి మీ అందరికీ నచ్చితే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని రోజు వచ్చే అప్డేట్స్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.